Hi friends, welcome back to our channel Rajupalli laddu.
వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
Hi friends, good morning. ఈరోజు వచ్చేసి పొద్దున్నే స్టవ్ క్లీన్ చేస్తున్నాను.
మా మమ్మీ డైలీ మార్నింగ్ లెగిస్తూనే స్టవ్ అయితే క్లీన్ చేస్తుంది అనమాట. స్టవ్ క్లీన్ చేయండి ఏ వర్క్ చేయదు. అన్ని
అవునా, నిజమా?
నీట్గా పెట్టాలనేది మమ్మీకి ఇష్టం అనమాట. నీట్గా ఉంటేనే ఎవరికైనా చూసే వాళ్ళకైనా వంట చేయకోకుండా కూడా చేయాలనిపిస్తుంది, అంత బాగుంటది. అండ్ ఇలా 2 టైమ్స్ 3 టైమ్స్ అలా ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేస్తుంది అనమాట మమ్మీ. చూసారా, మమ్మీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. వాటర్ ఎంత గలీజ్గా ఉన్నాయి, మురిగ్గా ఉన్నాయి అని చెప్పేసి. ఇదిగోండి చూడండి ఎంత మురిగ్గా వచ్చాయో.
ఇంటి దగ్గర ఉంది, ఖాళీగా ఉంటుంది అని అనుకుంటుంటారు అంటారు చాలా మంది కూడా. చూడండి, పొద్దున్న లేచిన నుంచి ఎంత పని ఉంటుందో. ఈ రోజు డైలీ రొటీన్ ఏమేమి చేస్తానో ఇవన్నీ చూపించాను, మీకోసం వీడియో తీశాను. లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. చాలా మంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. 2 ఛానల్ వెళ్ళిపోయింది అనమాట, ఇది మూడో ఛానల్ అనమాట. ఇప్పుడు 3 టైమ్స్ అవే వాటర్తో కడుగుతుంది అనుకోవద్దండి, ఇవి వాటర్ మార్చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చేసాను. ఇలా 3 సార్లు కడిగి
అండ్ మురికైన వాటర్ పడేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పట్టుకొచ్చింది అనమాట. అందులో నుంచి మళ్ళీ వాష్ చేస్తుంది. అండ్ మంచిగా నీట్గా చేసి పెట్టుకుంటుంది. తర్వాత వంటలు, కసులు, బొగ్గులు అన్నీ చింపుతుంది అనమాట. అండ్ కింద స్వీట్ ఏమన్నా ఆర్డర్ వస్తే అవి కూడా చేసుకుంటాం. అండ్ ఏమైనా స్వీట్లలో ఇట్లా వంటలలో ఉంటే హెల్ప్ చేస్తాను. ఆ రోజు నేను స్కూల్కి వెళ్ళాను కాబట్టి మమ్మీ చేసుకుంటుంది. స్వీట్ ఆర్డర్లు అలా వచ్చినప్పుడు నేను చేస్తాను అనమాట పైన వర్క్. అలా ఒక్కొక్కరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము. అండ్ గలీజ్ ఉన్నాయి చూడండి, డైలీ క్లీన్ చేసిన అని ఇక్కడ మమ్మీ చెప్తుంది. అండ్ అయినా డబ్బింగ్ అది పెట్టలేదనమాట. అండ్ ఇక్కడైతే చట్నీ వేస్తుంది. ఎంతమందికి చట్నీ అంటే ఇష్టం కామెంట్ చేయండి, నల్లేరు చట్నీ. అండ్ అలానే ఎంతమందికి నల్లేరు చట్నీ తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే ఇప్పుడు చూసేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నల్లేరు మంచిగా టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి మొత్తం వాష్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు డీప్ ఫ్రై చేసుకుంటుంది అనమాట మంచిగా. అండ్ పొట్టు తీయాల్సిన అవసరం లేదు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుంటుంది. అండ్ నల్లేరు చూడండి నేతది అని చెప్తుంది. నల్లేరు తినడం వల్ల ఆకలి ఎక్కువ వేస్తుంది అనమాట. అందుకు మా మమ్మీ చేస్తుంది చట్నీ. అండ్ మేము తక్కువ రైస్ తింటామనేసి చేసి పెడుతుందంట, చెప్తుంది అది కూడా. అండ్ ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి. అండ్ మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమోటా, నల్లేరు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అన్నీ అందులో వేసుకోవాలి ప్యాన్లో. తర్వాత ఒక్కసారి ఫ్రై చేసుకొని మగ్గాలి. మగ్గిన తర్వాత మమ్మీ వాటర్ వేస్తుంది. తగినన్ని వాటర్ వేసిన తర్వాత అవి కూడా మంచిగా ఉడకాలి. అసలు వాటర్ ఉండకోకుండా మగ్గిపోవాలంట. అండ్ పసుపు, లైట్గా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఇమిరిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. లేదా వాటర్లో ఉన్నప్పుడు ఆయిల్ వేసుకుంటే చిట్పట్ చిట్పట్ ఉంటాయి. అండ్ మంచిగా ఇలా అయిన తర్వాత చూసుకుంటూ ఉంది మమ్మీ కెమెరా అన్ని సెటప్ అన్నీ అనమాట. అండ్ ఇక్కడ ఒక్కటే వీడియో తీసుకుంటూ వంటలు చేస్తుంది. తగినంత సాల్ట్ వేసుకుంది. తర్వాత మనగా ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అందులో మిక్సీ పట్టింది. తర్వాత చింతపండు నానబెట్టి పెట్టుకుంది. చింతపండు వాటర్ చింతపండు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. తర్వాత మనం గుజ్జు గుజ్జుగా వేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్న టమోటా నల్లేరు అవి అందులో వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి మిక్సీ పడితే నల్లేరు చట్నీ ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇంకా మిక్సీ పట్టేగలుగా రోల్లో దంచుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. అండ్ ఆ రోజే ఆర్డర్ వచ్చింది, వర్క్ ఉండే ఫుల్, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. అండ్ వీడియో కూడా క్యాప్చర్ చేసేదానికి కూడా అంత టైం లేకపోయే. అండ్ మొత్తం అంతా వంటలన్నీ అయిపోయిన తర్వాత మమ్మీ కసువు చిమ్ముతుందనమాట. వంట రూమ్లో ఎట్లయినా వంట చేసేప్పుడు కసువు పడుతుంది ఎంత దొబ్బినా కూడా. అండ్ కసువు దొబ్బిన తర్వాత మమ్మీ ఆర్డర్ వచ్చే అంతలోపల మేము ఇంకా స్కూల్ నుంచి రాలేదన్నమాట. ఆ లోపల ఒక్కటే వీడియో తీసుకుంటూ వీడియో క్యాప్చర్ చేసుకుంటూ ఓన్ డబ్బింగ్ ఇచ్చుకుంటూ చిమ్ముతూ కసువు ఉందన్నమాట. కానీ ఆ డబ్బింగ్ సరిగ్గా రాలేదనేసి మళ్ళీ నేను ఇస్తున్నాను డబ్బింగ్. అండ్ ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోద్దండి. అండ్ అలాగే ఇన్ని వీడియోస్కి చాలా వీడియోస్కి నేను డబ్బింగ్ ఇచ్చాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మంచి రిప్లై కూడా వస్తుందన్నమాట. అండ్ ఎలా అంటే అక్క నీ ఎక్స్ప్లెనేషన్స్ బాగున్నాయి అంటే వంట ఇంగ్రీడియంట్స్ చెప్పడం కానీ అలా మంచిగా డబ్బింగ్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. Thank you, thank you so much అండి. అండ్ ఇది థర్డ్ ఛానల్ అనమాట. ఛానల్స్ అన్నీ పోయిన తర్వాత ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఛానల్ అనమాట. అండ్ చాలా ఏడ్చాము ఆ ఛానల్ పోయిన తర్వాత. అండ్ ఎంత ఏడ్చినా ఉండదని చెప్పేసి మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టాలని పట్టుదలతో అయితే నేను వేసాను. అండ్ ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయడమే నా వల్ల అనమాట. ఫస్ట్ చిన్న చిన్నగా నాకు అంతగా యూట్యూబ్ గురించి కూడా తెలియదు. ఫస్ట్ షార్ట్ షార్ట్ వీడియోస్ అలా చేసుకునేదాన్ని. అలా చేసుకుంటూ ఉండే కొన్ని రోజులకి మళ్ళీ ఇంట్లో వంటలు చేయడం కానీ అలా నేనే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ చిన్న పిల్లలు ఉన్నప్పుడు చేసేదాన్ని. తర్వాత మా మమ్మీ కానీ అలా సపోర్ట్ చేయడం వల్ల ఇలా వచ్చిందనమాట. అండ్ కసువు చిమ్మిన తర్వాత అండ్ ఇక్కడ సామాన్లు అయితే వాష్ చేసుకుంటుంది. మొత్తం కిచెన్ అంతా నీట్గా పెట్టుకుంటుంది అనమాట. ఏమైతే ఇంకొంచెం గలీజ్ కూడా అస్సలు వచ్చుకోదు. కొంచెం వంట గలీజ్ అయినా కూడా అది వంట అయిపోతే నీట్గా వేసుకుంటుంది, అసలు ఒప్పుకోదనమాట. ఏమే మీ మమ్మీ కూడా ఇలానే నీట్గా పెట్టాలి, ఇలానే ఉంటుందా, వెంటనే వెంటనే అన్నీ చేయాలంటుందా? కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే ఎంతేనండి. అండ్ షింక్ అయితే వాష్ చేస్తుంది. మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మమ్మీ సింక్ వాష్ చేసుకున్న తర్వాత అండ్ కజ్జికాయలు ఆర్డర్ వచ్చాయని చెప్పాను కదా, స్వీట్స్ అయితే ఆ స్వీట్స్ అయితే వేసుకుంటుంది. పల్లీలు, చక్కెర, ఇలాచి పౌడరు, కొబ్బరి పొడి అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి పైన ఇలాచి పౌడరు, కొబ్బరి వేసుకుంటుంది అనమాట. కొబ్బరి పొడి మంచిగా మిక్స్ చేసుకుంటుంది. అండ్ ఇక్కడ మమ్మీ వేస్తుంది అనమాట, పిండి కలుపుతుంది, గోధుమ పిండి ఫర్ కజ్జికాయలు అనమాట. కజ్జికాయల కోసం పిండి కలుపుతుంది. కాసేపు నాననించాలి. తర్వాత ఇక్కడ వంటలు వేసుకుంటూ వేస్తుంది మమ్మీ. ఇదిగోండి ఇలాచి పౌడర్ చెప్పాను కదా, ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఒకసారి వేసుకొని మిక్స్ చేస్తుంది. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వంటలు తీసుకొని రేకులు వేసుకొని వేసుకుంటుందన్నమాట. అతుక్కుంటూ అల్లుతుంది. కజ్జికాయలు అయితే అయిపోయి రెడీ చేస్తుంది మమ్మీ అనేసి వర్క్ అంతా అయిపోయి నీట్గా పెట్టుకొని కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. చూసారా, చూడకుండా నల్లేస్తుంది ఈమె. అండ్ మేము వచ్చామన్నమాట స్కూల్ నుంచి. అండ్ లంచ్ అయితే పెట్టింది. అండ్ ఇక్కడ లంచ్ చేస్తూనే మేము హెల్ప్ చేస్తున్నాం స్కూల్ నుంచి వస్తూనే. అండ్ ఇక్కడ కజ్జికాయలన్నీ అల్లిన తర్వాత మేమైతే ట్యూషన్కి వెళ్ళాము. అండ్ ఇక్కడ మమ్మీ వాళ్ళైతే, మమ్మీ అయితే ఆయిల్లో, వేడి ఆయిల్లో ఇడుస్తుంది, డాడీ అయితే కాలుస్తున్నాడు. ఇట్లా చేస్తున్నారనమాట. డీప్ ఫ్రై చేసిన brown colour, light brown colour వచ్చేంత వరకు కజ్జికాయలు వేపుకున్న తర్వాత వేసుకొని అండ్ స్వీట్ షాప్లో అయితే పెట్టింది. చూసారా, ఇక్కడ మమ్మీ ఇచ్చేస్తుంది అనమాట. వీడియోలకి మంచి రెస్పాండ్ అయితే వస్తుంది. అండ్ ఏ వీడియోలు ఎలాంటి వీడియోలు తీయాలో కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చిన వీడియోలో మేము పోస్ట్ చేస్తాం. అండ్ I hope ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share, comment and subscribe to channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోతండి. బాయ్.